హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డిఆర్ఎం తొడసం అండ్ మీరు చూస్తున్నారు నా యొక్క tribal Gond culture YouTube channel. And మీ అందరికీ తెలుసు, నా యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఆదివాసుల యొక్క సాంస్కృతి సాంప్రదాయాలను మీకు చూపిస్తుంది. అయితే ఈరోజు ఆదివాసులు జరుపుకునేటటువంటి దాసరాలో భాగమైనటువంటి జంగుబాయి దేవస్థానంలో ఆదివాసులు ఏ విధంగా ఈ యొక్క పండుగను పురస్కరిస్తారో మీకు చూపెట్టబోతున్నాను. అయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా మనసారా ఆదరిస్తూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా భావిస్తున్నాను. అలాగే ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో అనేక మంది గోండు ప్రజలు వచ్చి ఈ యొక్క దాసరా సంబరాలను ఏ విధంగా జరుపుతారో మీకు ఖచ్చితంగా పూర్తి వరకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూడండి. తప్పకుండా మీకు దాసరా యొక్క వేడుకలను మీకు చూపెడతాను. సో దీన్ని మనము టొప్లికసగా పిలుస్తాము. సో ఈ యొక్క దేవస్థానానికి వెళ్ళే ముందు ఆదివాసీ గోండు ప్రజలు కానివ్వండి, ఆదివాసీ ప్రజలు ఆ యొక్క టొప్ల కసలో స్నానాలు అనేవి చేసి ముందడుగు అయితే వేస్తారన్నమాట. సో ఇక్కడ స్నానాలు చేసి, సో ఇటు మనం చూడొచ్చు, 1 కిలోమీటర్ అంత దూరం వెళ్ళినప్పుడు మనకు దేవస్థానం అనేది వస్తుంది. సో ఖచ్చితంగా నా యొక్క వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. అండ్ ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో దాసరా వేడుకలు ఏ విధంగా జరుపుకుంటారనేది మీకు చూపెట్టబోతున్నాను. సో 1 కిలోమీటర్ అంత దూరం వెళ్ళినాక మనకు దేవస్థానం అనేది వస్తుందన్నమాట. ఆదివాసీ ప్రజలు ఆరాధ్య దైవంగా పూజించుకునేటటువంటి జంగుబాయి దేవస్థానానికి మనం ఆల్రెడీ వచ్చేసినాం. అండ్ ఈ యొక్క ఆదివాసుల యొక్క సాంస్కృతి సాంప్రదాయంలో ఆ యొక్క జంగుబాయి దేవస్థానంలో దాసరా వేడుకలను నేను మీకు చూపెట్టబోతున్నాను. సో ఈ యొక్క దేవస్థానానికి దగ్గరలో కోట పరందోలి అనే గ్రామం అయితే ఉంటుందన్నమాట. సో మనం చూడొచ్చు. అయితే దాసరా వేడుకలను ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో ఏ విధంగా జరుపుతారనేది మీకు ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి, తప్పకుండా చూపిస్తాను. సో చాలామంది భక్తులు వస్తారన్నమాట. ఆదివాసీ గోండు ప్రజలు కానివ్వండి, అలాగే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి ఇట్లా తెలంగాణ నుంచి చాలా అనేక మంది వచ్చి ఈ యొక్క దాసరా వేడుకలను ముందస్తుగా ఇక్కడ జరుపుకొని బయలుదేరుతారన్నమాట. అండ్ మనం చూడొచ్చు. సో మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో లోపల అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే మేము సాయంత్రం అయింది, మేము వచ్చేసరికి సాయంత్రం అయ్యేసరికి నిన్న దర్శించుకున్నటువంటి భక్తులు ఆల్మోస్ట్ ఈ యొక్క దసరా వేడుకలను జరిపేసి బయలుదేరడం అనేది జరిగింది. ఇప్పుడు దాదాపు సాయంత్రం వచ్చేసి 4 అవుతుంది. సో వాళ్ళ పూజా కార్యక్రమాలు ముగిశాయి కాబట్టి వాళ్ళైతే తిరుగు ప్రయాణంలో ఉన్నారు. అండ్ మేము ఇప్పుడు వచ్చాం కాబట్టి ఈ యొక్క దసరా వేడుకలను మేము జరుపుకుంటాం. అండ్ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అండ్ మనం చూడొచ్చు, ఈ యొక్క వెహికల్స్ అనేవి దాదాపుగా తెలంగాణ నుంచి కానివ్వండి, అలాగే ఆసిఫాబాద్, దానితో పాటు మహారాష్ట్ర నుంచి, దూర ప్రాంతాల నుంచి ఈ యొక్క జంగుబాయి దేవస్థానానికి వచ్చి ఈ యొక్క దసరా వేడుకలను జరుపుకుంటారనేసి మనం చెప్పవచ్చు. అయితే ఈ యొక్క దసరా వేడుకలు ఏ విధంగా జరుపుకుంటారు అనేది మేము వచ్చాం కాబట్టి, సో మేము చేసే విధానాన్ని మీకు తప్పకుండా చూపిస్తాము. అండ్ మనం ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే తప్పకుండా మీకు చూపిస్తా. సో ఇదన్నమాట. పూర్తి వీడియోను ఖచ్చితంగా మీరు చివరి వరకు చూడండి. అండ్ సో వర్షం వస్తుంది కాబట్టి మొత్తం చీకటి చీకటిగా ఉంది. అండ్ మనం జంగుబాయి దేవతని చూసినట్లయితే అక్కడ నుంచి మనకు ఒర్రె అనేది ఉంటుంది, మధ్యలో వాగు ఉంది. సో వాగు ఎక్కువగా ప్రవహిస్తుంది కాబట్టి అటు వెళ్ళాలంటే, సో వాగు ఎక్కువగా ఉప్పొంగుతుంది కాబట్టి. అండ్ మనం చూసినట్లయితే, సో ఇదన్నమాట. సో జంగుబాయి మహల్ అంటారు దీన్ని. సో అండ్ ఈ షెడ్డులు అనేవి మీరు చూస్తున్నారు కదా, ఈ షెడ్డులు ఈ యొక్క భక్తులు వచ్చి భక్తులు వచ్చి వంటలు చేయడానికి కానివ్వండి, అలాగే స్టే చేసే వాళ్ళు చేస్తారన్నమాట. ఎవరన్నా కానీ పూస్య మాసంలో ఎక్కువగా ఈ యొక్క జాతర కూడా ఇక్కడ నిర్వహిస్తారు. అంటే పూస్య మాసం జనవరి సమయంలో పూజలు కూడా నిర్వహిస్తారు. సో ఆ సందర్భంలో ఏమన్నా ఎక్కువ పబ్లిక్ కానీ, అలాగే ఎడ్ల బండ్లను పట్టుకొని వచ్చిన వాళ్ళకి ఆ యొక్క వంట వండుకునేటందుకు, దానితో పాటు స్టే చేసేటందుకు ఈ యొక్క షెడ్డులను నిర్మించారు. అండ్ మనం చూడొచ్చు. సో మన వాళ్ళు అయితే వెళ్తున్నారన్నమాట చూసినట్లయితే. సో మన వాళ్ళు ఆల్మోస్ట్ బయలుదేరినారు, తిరుగు ప్రయాణం చేస్తున్నారు. సో అది వెళ్ళే సమయంలో ఈ విధంగా బూందు అనేది పడతారన్నమాట. సో ఈ బూందు పట్టుకున్న, ఈ యొక్క బూందు పట్టిన తర్వాత ఆ బూందు అనేది సేలడ్ మియక్ అంటే అక్క చెల్లెళ్ళు పట్టడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బూందు అనేది పట్టుకున్న తర్వాత వారి యొక్క తిరుగు ప్రయాణం అనేది స్టార్ట్ చేస్తారన్నమాట. అండ్ మనం చూసినట్లయితే ఫస్ట్ టైం మనము దేవస్థానానికి వచ్చినప్పుడు ఆ యొక్క దేవుళ్ళను మొదటగా మొక్కి, ఆ తర్వాత మనం చూస్తున్నట్లయితే ఇటు రావుడికి అన్నమాట. సో ఈ యొక్క దేవుళ్ళని మనం మొక్కి ఆ తర్వాత అటుపక్క మనకు అవ్వల్పేన్ ఉంటుంది. సో ఈ యొక్క దేవుళ్ళని మొక్కి జంగుబాయి దేవత అనేది అవతల పక్క ఉంటుంది. ఆ వాగు ఉప్పొంగుతుంది కాబట్టి మనం ప్రస్తుతం అటు పోలేము. అండ్ ఖచ్చితంగా దూరం నుంచి మీకు చూపిస్తాను. అండ్ ఇదన్నమాట. తప్పకుండా వ్లాగ్ని చూడండి. సో దసరా సంబరాలు ఆల్మోస్ట్ జరుగుతున్నాయి. సో సాయంత్రం వచ్చేసరికి ఎవరు లేరు. ఖచ్చితంగా చూడండి వ్లాగ్ని అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే మా యొక్క tribal gond culture YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం చూడొచ్చు. చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ దేవుణ్ణి మనం మొక్కి, ఆ తర్వాత ఈ యొక్క రావుడు దేవతలను, ఈ యొక్క దేవుళ్ళను మొక్కి లోపలికైతే ప్రవేశిస్తారన్నమాట. అండ్ మనం చూడొచ్చు, మా యొక్క ఆదివాసీ ఆడపడుచులు కూడా ఈ యొక్క దాసరాలో భాగంగా వారి యొక్క పనులు వారు చేస్తున్నారు. అండ్ మనోళ్ళను చూస్తే, అవతల చూస్తే డోలు వాయిద్యాలు, అక్కడ గొంది మహల్ అనేది ఉంటుంది. అండ్ మెయిన్ మన ఆదివాసుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి జంగుబాయి అనేది ఆ యొక్క గుహల్లో ఉంటుంది. ఇప్పుడు ఆ వాగు ప్రవహిస్తుంది కాబట్టి అటు మనం వెళ్ళలేము. అండ్ మనం చూస్తున్నట్లయితే, సో మనోళ్ళు, సో సాయంత్రం వచ్చినాం మనం. సాయంత్రం వచ్చేసరికి ఈ యొక్క దాసరా వేడుకలు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు తిరుగు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి చివరిసారిగా ఈ యొక్క జంగుబాయి దేవతను మొక్కి, ఈ విధంగా మొక్కుకొని తిరుగు ప్రయాణం అనేది చేస్తారన్నమాట.
ఈ యొక్క మన ఆదివాసీ ఆడపడుచులు మినుము పప్పును రుబ్బి, వాటిని గారెలు చేసి జంగుబాయి దేవతకు నైవేద్యాలు పెట్టడం జరుగుతుంది. సో మనం చూడొచ్చు. సో దూర ప్రాంతాల నుంచి ఇట్లా వచ్చి ఈ యొక్క, ఏమంటారు, మినుము పప్పుతో గారెలు చేస్తారన్నమాట. విధంగా మినుము పప్పును రుబ్బినటువంటి ఆ యొక్క పప్పుతో ఆ యొక్క గారెలను అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క గారెలతో జంగుబాయి దేవతకు నైవేద్యాలు అనేవి పెట్టడం జరుగుతుంది. అండ్ మనం చూడొచ్చు, అటు కూడా మా బాటులు వండుతున్నారు. అండ్ అటు పెద్ద బాటు, ఇటు చూడు బాటు, ఇటు చూడు. హాయ్ ఫ్రెండ్స్ కాదు, ఇటు చూడు రా భాయ్. సో వండుతున్నారు అన్నమాట. సో మొత్తానికి అటు వంట తయారవుతుంది. అండ్ ఇటు కూడా గారెలు అనేవి అయినాక సో భోజనాలు అనేవి ఉంటాయి. ఆ నైవేద్యాలు దేవునికి పెట్టిన తర్వాత భోజనాలు అనేది చేయడం జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా నా యొక్క వ్లాగ్ని లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా భావిస్తున్నాను. అండ్ మనం చూడొచ్చు. సో మొత్తానికి అందరూ వెళ్ళిపోయారు అన్నట్టు. సాయంత్రం అయింది, ఒక 6 అవుతుంది అనుకోండి. మొత్తం ఖాళీ అయిపోయింది. అండ్ మనోళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వస్తున్నారు, కానీ వాళ్ళకు ఏ టైం అవుతుందో తెలియదు. అండ్ మొత్తం ఎంప్టీ అయింది అన్నమాట. సో ఈ విధంగా దసరా వేడుకలు అయితే జరుగుతున్నాయి ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో. అండ్ మీరు చూడొచ్చు. సో మీరు చూడొచ్చు, సాయంత్రం ఒక 6 నుంచి, మీరు చూస్తున్నట్లయితే, సాయంత్రం 6:30 అయింది అన్నమాట. సో ప్రజెంట్ మా యొక్క వంట కార్యక్రమాలు ముగిసినాయి. అలాగే మనోళ్ళు ఈ యొక్క నైవేద్యాలు పెట్టాలి కాబట్టి నైవేద్యాల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. అండ్ మనం చూడొచ్చు. సో ఈ నైవేద్యాల అనంతరం భోజనాలు అనేవి చేసి తిరుగు ప్రయాణం అనేది చేస్తామన్నమాట. సో మ్యాక్సిమం మాకు తినాలి, రిటర్న్ అవ్వాలి అంటే దాదాపుగా ప్రజెంట్ అయితే 6:30 అయింది. 6:30 అంటే మినిమం ఒక 8:30, 9 అవుతుంది. సో రిటర్న్ కావడానికి. సో నైట్లో కూడా మేము జర్నీ అయితే చేస్తాము. అండ్ మీరు చూడొచ్చు, అప్పుడు చెప్పినా కదా, సోలార్ సిస్టమ్ అనేది ఆటోమేటికల్లీ వాటికి అవి వస్తాయి అన్నమాట. డే మొత్తం ఛార్జ్ అయ్యి నైట్ మొత్తానికి వెలుగుంటాయి, ఆటోమేటిక్ సిస్టమ్ అన్నమాట. అండ్ ఇదన్నమాట. సో ఇది సాయంత్రం వేళ. అండ్ మీరు చూడొచ్చు, మనోళ్ళైతే సో నైవేద్యాలు పెట్టడానికి ఆ యొక్క ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. సో ఈ యొక్క ఏర్పాట్ల తర్వాత తిరుగు ప్రయాణం అనేది చేస్తాం. సో ఈ విధంగా ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో ఏ విధమైన దసరా పండుగ అనేది మనం చూడొచ్చు. అండ్ ఈ ఉత్సాహాలు ఏటా అంటే సంవత్సరానికి ఒకసారి ఇట్లా అనేక మంది వచ్చి జరుపుతుండడం మనం ప్రతిసారి, ప్రతి సంవత్సరం చూడొచ్చు. సో ఫైనల్లీ ఇదన్నమాట. సో తప్పకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు పొందడానికి నా యొక్క tribal gond culture YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా భావిస్తున్నాను. అండ్ సో మా బాటు కూడా సాయంత్రం అయింది. సో చిన్నమ్మ వాళ్ళు అటు నైవేద్యం పెట్టడానికి వెళ్తే మా బాటు ఈ యొక్క చపాతీలు చేస్తుండు. సో చూడొచ్చు, ఇతను కూడా పెద్ద బాటు. మొత్తానికి ఈ యొక్క దసరా వేడుకలను ఈ యొక్క జంగుబాయి దేవస్థానంలో జరుపుకొని తిరుగు ప్రయాణం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి మాకు వచ్చేసి 9కి అట్లా బయలుదేరినాం. ప్రజెంట్ అయితే 10 అవుతుంది. సో ఇంటికి చేరుకునేసరికి, ఉట్నూరు వెళ్తున్నాం. సో అక్కడికి చేరుకునేసరికి మాకు దాదాపుగా 11:30 నుంచి 12 అవుతుందన్నమాట. తప్పకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని మనసారా భావిస్తున్నాను. అలాగే 10 మందికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends.